Praise the Lord. పరిశుద్ధత. చూడండి, పరిశుద్ధంగా జీవించడం ఎంతో గొప్ప భాగ్యమండి. ఇది ఎవరైతే పరిశుద్ధాత్మ చేత నింపబడతారో, దేవుని చిత్తానుసారమైన మనసు కలిగి ఉంటారో, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తారో, అనుదినము దేవునితో సంభాషిస్తారో, దేవుని మీద ఆధారపడి జీవిస్తారో వారికి మాత్రమే సాధ్యమవుతుందండి. దేవుడు మన దగ్గర నుంచి ఏం ఆశిస్తున్నారు? పరిశుద్ధతను ఆశిస్తున్నారు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. చూడండి, హృదయంలో శుద్ధిగా ఉండటం చాలా ప్రాముఖ్యము. ఈరోజు మానవుడు పైకి సౌందర్యంగా శుద్ధిగా ఉండటం కొరకు ఎంతో ప్రయాసపడుతున్నట్లుగా చూస్తున్నాం. రకరకాల కాస్మెటిక్స్ వాడుతూ బయటికి సౌందర్యంగా, సంతోషంగా, శుద్ధిగా కనబడుతూ ఉన్నారు. ఎప్పటికప్పుడు ఈ యొక్క బాహ్య శరీరం వైపు ఎంతో ఆసక్తి చూపి దీన్ని శుద్ధిగా కాపాడుకుంటూ శిరోశుద్ధి, దంతశుద్ధి, శరీర శుద్ధి ఇలాగా అనేక శుద్ధులు పాటిస్తూ భౌతికంగా ఎంతో శుభ్రంగా ఉండటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు మానవుడు. మన యొక్క ఆరోగ్యానికి శుభ్రంగా ఉండటం ఎంతో అవసరం. కానీ హృదయంలో శుద్ధిగా ఉండటం చాలా ప్రాముఖ్యమండి. ఈరోజు మానవుడు బయటికి ఎలా కనిపించినప్పటికీ కూడా హృదయం అంతా కూడా కుళ్ళిపోయినట్లుగా కనబడుతుంది. హృదయము అన్నిటికంటే ఘోరమైన వ్యాధి కలది. అది భయంకరమైనటువంటి పాపపు స్థితి కలిగింది. హృదయ శుద్ధిని ప్రేమించు దయగల మాటలు పలుకువాడు రాజుకు స్నేహితుడవుతాడండి. మన రాజు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసుక్రీస్తుతో సహవాసం చేయాలంటే పరిశుద్ధత ఎంతో ప్రాముఖ్యం. చూడండి, మనంతట మనము పరిశుద్ధంగా జీవించాలంటే మనం జీవించలేం. ఎందుకంటే భక్తుడైన దావీదు సెలవిస్తున్న రీతిగా, నా తల్లి నన్ను పాపంలోనే గర్భం ధరించింది. మనమందరం కూడా పాపులమండి. మనం ఎప్పుడైతే యేసుక్రీస్తు పరిశుద్ధమైన రక్తంలో మనం కడగబడతామో అప్పుడు మన పాపం నుండి మనం విడిపించబడి, పరిశుద్ధపరచబడి దేవుడిస్తున్నటువంటి పరిశుద్ధతను మనం సంపాదించుకోగలుగుతాం. మనంతట మనం పరిశుద్ధంగా జీవించాలంటే అది మన వల్ల కాదు. మన హృదయము ఎప్పటికప్పుడు పాపాన్ని ఉత్పత్తి చేస్తూ ఉంది. ఈ హృదయము పాపాన్ని ఉత్పత్తి చేయడానికి కాదు, కానీ మన హృదయంలో నుండి జీవజలధారలు బయలువెడినట్లుగా దేవుడు నియమించి ఉన్నాడు. కానీ మన పితరులైనటువంటి ఆదాము అవ్వలు చేసినటువంటి పాపమును బట్టి మానవుణ్ణి ఆ దినం నుండి ఈ దినం వరకు పాపము వెంబడిస్తూనే ఉంది. మన హృదయాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలంటే దేవుని యొక్క వాక్యంతో మన హృదయాన్ని నింపుకోవాలండి. దేవుని వాక్యం సెలవిస్తున్న రీతిగా, నేను పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సకల ప్రవర్తనందు పరిశుద్ధులై ఉండుడి. ఈ మాట దేవుడు చెప్పుచున్నాడండి. ఇది ఒక హితోపదేశం కాదు కానీ ఇది ఆజ్ఞ. It's a commandment. ఈ ఆజ్ఞ ప్రతి ఒక్కరు కూడా నెరవేర్చాలి. మరి ఎలాగ మన పరిశుద్ధమైన జీవితాన్ని జీవించగలుగుతాం? అనుదినము దేవునితో సహవాసం చేయటం ద్వారా, అనుదినము దేవుని వాక్యాన్ని పఠించి ధ్యానించి ఆయన వాక్యానుసారంగా బ్రతకటానికి మనం ప్రయత్నం చేస్తున్నప్పుడు మనం పరిశుద్ధంగా జీవించగలుగుతాం. అంత మాత్రమే కాకుండా ఎప్పటికప్పుడు దేవుని యొక్క ఆత్మచేత మనం నింపబడుతూ అభిషేకించబడుతూ ఉంటున్నప్పుడు మనకి జీవితంలో దేవుడికి ఇష్టం లేని సందర్భాలు, దేవుడికి ఇష్టం లేనటువంటి క్రియలు ఏవైనా మన యొక్క జీవితంలో సంభవిస్తున్నప్పుడు వాటి నుంచి మనం వైదొలగటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేస్తాడు. మనం ఎప్పటికప్పుడు నూతనమైనటువంటి మనసు కలిగి ఉంటాం. మన మనసు రూపాంతరం చెందుతూ ఉన్నప్పుడు ఇది దేవుడికి ఇష్టం లేనటువంటి కార్యము, ఇది దేవుడికి ఇష్టం లేనటువంటి మాట, ఇది దేవుడికి ఇష్టం లేనటువంటి ప్రదేశము అని మనకి తెలుస్తున్న ప్రతిసారి వాటి నుండి దూరంగా పారిపోయి మరలా నూతనమైనటువంటి జీవితాన్ని, పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించడానికి దేవుడే మనకి సహాయం చేస్తాడు. అటువంటి పరిశుద్ధమైన జీవితాన్ని దేవుడు మన దగ్గర నుంచి ఆశిస్తున్నాడండి. వెండి బంగారాలు మన దగ్గర నుంచి ఆయన ఆశించట్లేదు, కానీ మనం పరిశుద్ధంగా, ఆయన పరిశుద్ధంగా జీవిస్తున్నాడు కనుక ఆయన పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మనము కూడా పరిశుద్ధంగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. అటువంటి పరిశుద్ధమైన జీవితాన్ని దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. ఆమేన్.